Abhiruchi.
Ginger bean సూప్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. Ginger Bean Soup తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: సన్నగా తరిగిన బీన్స్ పావు కప్పు, కార్న్ఫ్లోర్ 1 టేబుల్ స్పూన్, తరిగిన అల్లం 1 టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, మిరియాలు 1 టీ స్పూన్, బిర్యానీ ఆకు 1, వెన్న 1 టీ స్పూన్.
సో ఇక్కడ ముందుగా బీన్స్ ఉడికించి, ఓకే,
ఓకే, ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి బీన్స్.
అవునండి.
ఓకే
ఓకే, ఇది ఉడకట్టిన తర్వాత నీళ్ళు కూడా మనం ఇక్కడ వాడుతున్నాం అండి. బీన్స్ స్టాకే వాడుతున్నాం, ఉడికించిన నీళ్ళు.
ఓకే, అంతే.
ఓకే,
అంటే ఇందులో మనకి బీన్స్ ఉండవా అండి? ఓన్లీ జస్ట్ నీళ్ళు మాత్రమే ఉంటాయా?
లేదండి, బీన్స్ కూడా వాడుకుంటున్నాం మనం.
బీన్స్ కూడా యూస్ చేస్తాం.
అంటే స్టాక్గా మనం బీన్స్ ఉడికించిన వాటర్నే వాడుతున్నాం.
ఓకే, అంటే సూప్ కోసం ఏంటంటే మనం ఫస్ట్ బీన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు వేసి ఉడికించుకోవాలండి.
ఉప్పు వేసినా పర్లేదు, తర్వాత అయినా యాడ్ చేసుకుంటాం కాబట్టి ఎలాగైనా పర్లేదండి.
ఓకే, మామూలుగా నీళ్ళు పోసేసి మనం బాగా, అంటే నీళ్ళు కొంచెం ఎక్కువగా పోసి ఉడికించుకొని వడకట్టేస్తే మనకి బీన్స్ సపరేట్ అయిపోతాయి, అలాగే వాటర్ సపరేట్ అయిపోతాయి. సో ఆ వాటర్ మనం ఇక్కడ యాడ్ చేస్తున్నాం.
ఓకే, ముందుగా వెన్న వేసుకోవాలి. ఓకే, దీంట్లో కొద్దిగా మిరియాలు,
మిరియాలు. సో మామూలుగా ఉప్పు ఇంకా మిరియాల పొడి యూస్ చేస్తుంటాం కదా సూప్స్ తాగేటప్పుడు.
అవునండి
జస్ట్ డైరెక్ట్గా మిరియాలు వేసేస్తున్నామా?
అవునండి, బిర్యానీ ఆకు, అలాగే అల్లం, సన్నగా తరిగిన అల్లం ముక్కలు.
ఓకే, అల్లం. ఓకే, మెయిన్గా ఇందులో జింజర్ కాంబినేషన్ కాబట్టి కొంచెం అల్లం ఎక్కువగానే వేసుకోవాలండి.
ఆహా లేదండి, అంటే ఒక మోస్తారుగా సరిపోతుంది మనకు.
ఓకే,
దీంట్లో మనం ముందుగా ఉడకట్టి పెట్టుకున్నాం కదండి బీన్స్ ఉడికించిన నీళ్ళు పోసేసుకుని, అలాగే కాస్త ఉప్పు, అంటే రుచికి సరిపడా.
ఇందులో పోసేసుకోవడం. ఓకే
ఓకే, సో ఇవి మనకు బాగా మరగాలండి.
ఓకే, బాగా బాయిల్ అవ్వాలి, ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా దీనికి యాడ్ అవ్వాలి కదా. బీన్స్ నీళ్ళకి మిరియాలు ఇంకా అల్లం ఇంకా బిర్యానీ ఆకు యాడ్ చేసుకున్నాం.
అవునండి, అవును,
సో ఆ వాటర్లో ఇవి కూడా బాగా ఉడుకుతాయి అనుకుంటా.
ఎస్ అండి. ఆ బాయిల్ అవడం వల్ల మొత్తం ఫ్లేవర్స్ వచ్చేస్తాయి.
ఓకే, ఉడుకుతుందా అండి?
ఓకే అండి, సో బాగా మరిగింది కదా, సో ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా స్టాక్ వచ్చేసి ఉంటాయి. సో ఇప్పుడు దీన్ని మనం వడకట్టేసుకోవాలి.
ఓకే, అంటే ఇవన్నీ కూడా మనకి సూప్ తాగేటప్పుడు ఉండవు, మిరియాలు కానీ బిర్యానీ ఆకు ఇంకా అల్లం ముక్కలు, జస్ట్ ఫ్లేవర్స్ మాత్రం మిక్స్ అయిపోతాయి.
రావండి, లేదండి, ఎస్
ఇందులో మనం తీసుకుంటున్నామండి.
అవునండి.
సో మళ్ళీ బాయిల్ చేయాలా?
అవునండి, ఇక్కడ మనం ఏంటంటే కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాం చిక్కబడ్డానికి.
కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాం అంటే కొంచెం చిక్కదనం కోసం.
ఎస్,
అంటే ఇది థిక్ సూపా అండి లేకపోతే మనకి ప్లెయిన్గా ఉంటుందా?
థిక్ సూప్ అండి.
థిక్ సూపే.
సో ఇక్కడ ఒక బౌల్లో మనం కొద్దిగా కార్న్ఫ్లోర్, అలాగే కొద్దిగా నీళ్ళు
ఓకే. అంటే కార్న్ఫ్లోర్ యాడ్ చేయకుండా ఇలా క్లియర్ సూప్గా అయినా తీసుకోవచ్చా అండి?
అలా కూడా తీసుకోవచ్చండి.
అలా కూడా తీసుకోవచ్చు.
ఓకే అండి.
చిక్కదనం వచ్చేస్తుంది కదా.
అవునండి,
రాజుగారు బీన్స్ ముక్కలు కూడా వాడుతున్నామని చెప్పారు కదా, ఎప్పుడు యాడ్ చేసుకోవాలి అవి?
అవునండి. ఇది మనం సర్వ్ చేసుకునేటప్పుడు బీన్స్ ముక్కలు యాడ్ చేసుకుంటున్నాం.
ఓకే.
ఓకే, ఇది ఇంకొంచెం మరగాలి మనకు. సో ఈలోపు తప్పకుండా
కార్వింగ్ చూపిస్తారా? ఓకే. సో ఇక్కడ దోసకాయ, క్యారెట్, ఇంకా గ్రేప్స్ కనిపిస్తున్నాయి. ఏం కార్వింగ్ అండి ఈరోజు?
పామ్ ట్రీ చేస్తున్నాను.
Palm tree. Wow.
Okay, కొంచెం పొడవాటి క్యారెట్ తీసుకున్నానండి.
ఎక్కువగా బీచెస్లో అలా కనిపిస్తుంటాయి మనకి ఇవి, ఈ పామ్ ట్రీస్ అన్నీ కూడా.
ఎస్. ఓకే, ముందుగా ఇక్కడ బేస్, అలాగే ఇక్కడ పైన కూడా కొంచెం లేవల్గా కట్ చేసుకోవాలి. సో దీనికి ఇక్కడ సైడ్లో కట్స్ ఇస్తున్నానండి ఇలా.
ఓకే.
సో ఇప్పుడు ఇక్కడ ఫుల్ లెంత్లో ఇలా లీవ్స్ జిగ్జాగ్గా కట్ చేసుకుంటున్నాం.
ఓకే, జిగ్జాగ్గా కట్ చేసుకోవాలి.
అవునండి. సో దీన్ని సపరేట్ చేసేస్తున్నాం.
ఓకే.
సో ఇక్కడ మనకు రెండు వచ్చేసాయి. సో రెండు చేసుకోవచ్చు మనం.
అవునా?
ఓకే, ఈ మధ్యలో ఉన్న గుజ్జు తీసేస్తున్నాను. ఈ లోపల ఉన్న కొంచెం గుజ్జు కూడా తీసేస్తే మనకు కొంచెం వెయిట్ ఇక్కడ కూర్చోవాలి కదా,
ఓకే, వెయిట్ బ్యాలెన్స్ అవుతుంది మనకి.
బ్యాలెన్స్ అవుతుంది. ఓకే, సో అలాగే ఇక్కడ ఎడ్జెస్ కొంచెం కొంచెం పాయింటెడ్గా ఉండేట్టుగా చూస్తున్నాం.
ఓకే.
సో రెండు వైపులా రావాలి. ఓకే,
ఓకే.
సో ఇక్కడ గ్రూవర్తో కొంచెం అలా
అండ్ దోసకాయ కూడా కొంచెం అక్కడక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్గా మచ్చలు మచ్చలుగా ఉంది కాబట్టి బాగుంటుంది చూడ్డానికి కూడా.
మచ్చలు మచ్చలుగా. ఓకే, సో ఇలా మధ్యలో వచ్చేస్తుందండి.
వావ్, చూస్తున్నారు కదండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ కార్వింగ్.
ఓకే,
సో పామ్ ట్రీ
బౌల్లోకి తీసేసుకుందాం. ఓకే అండి, బీన్స్.
బీన్స్ మనం ఆల్రెడీ ఉడికించి పెట్టేసుకున్నాం కదా, బీన్స్ సపరేట్ చేసుకున్నాం స్టార్టింగ్లో, అలాగే వాటర్ సపరేట్ చేసి మనం సూప్ ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఫైనల్గా బీన్స్ యాడ్ చేసుకోవాలి. వావ్, సో రిలవెంట్గా ఉందండి ఈ కార్వింగ్కి అండ్ సూప్కి, బాగుంది చూడ్డానికి కూడా.
ఓకే అండి.
చూస్తున్నారు కదండి, కార్వింగ్ రెడీ అయిపోయింది. అలాగే వేడి వేడిగా ఒక హెల్తీ సూప్ కూడా రెడీ అయిపోయిందండి.
మీ Abhiruchi.